చేయండి.
ఇప్పటికే మన జీవితాలన్నీ నాశనం. లేదంటే ఇన్ని ఆర్టికల్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ప్రతి ఫోటో.
అదే నాలుగు రోజులు వచ్చేది డేట్ కానీ నీకు. అది రంగాడు.
ఫోన్ చేసుకోండి, చేసుకోండి. ఊకే ఏడు కడతారు మాతో. బండ్లు.
సరుకులు అమ్ముతున్న స్మార్ట్ బజార్ వెంటనే, స్మార్ట్ బజార్ వెంటనే, స్మార్ట్ బజార్ వెంటనే, స్మార్ట్ బజార్ వెంటనే, ఎక్స్పైర్ డేట్ సరుకులు పానీయాలు అమ్ముతున్న స్మార్ట్ బజార్ వెంటనే, ఎక్స్పైర్ డేట్ సరుకులు పానీయాలు అమ్ముతున్న స్మార్ట్ బజార్ వెంటనే.
ఆ, నేను డోన్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఆర్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున రిలయన్స్ మార్ట్ నందు ఎక్స్పైర్ డేటు అయిపోయినటువన్నీ అమ్ముతున్నారని చెప్పి సిపిఐ పార్టీ వారు ధర్నా చేసినారు. ఆ, మేము వచ్చే ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముందు ధర్నా చేసినారు. వారు లాక్ వేయాల్సింది కోరి కోరి ఉన్నారు. వారి ఎదురునే లాక్ చేసి కీస్ తీసుకోవడం జరిగినది.
లెక్క కూడా వేస్తారు కదా సార్ సీల్ అట్లా.
ఆహా, అది అదే లేదు. తర్వాత ఆర్డీఓ సారు సబ్మిట్ చేసిన తర్వాత తదుపరి వారి
ఎందుకు వేయలేదు? అంటే ఇది మామూలుగా తూతు మంత్రంగానే చేస్తున్నారంటారా, లేదంటే ఒక వదిలేస్తున్నారా?
లేదు, ఈరోజు వీరు వినతిపత్రం ఇచ్చినారు కదా, దీన్ని ఆర్డీఓ సార్ నుంచి డైరెక్ట్ కలెక్టర్ గారు సార్కి పంపించి తదుపరి చర్యలు తీసుకుంటాం.
ఓకే.
నిన్నటి నుండి ప్రసారాలలో మాధ్యమాల్లో మామూలుగా ఇక్కడ ఎక్స్పైరీ డేట్ మెటీరియల్ అమ్ముతున్నారు వచ్చింది, ఇంతవరకు రాలేదు.
నిన్న ఫుడ్ నిన్న ఫుడ్ సేఫ్టీ వారు వచ్చి నిన్న వారు దాన్ని బాటిల్స్ మొత్తం తనిఖీ చేసి సీజ్ చేసి పంచనామా చేసి జరిగినది. ఈరోజు లాక్ చేయడం జరిగినది. తదుపరి ఆర్డీఓ సార్ నుంచి కలెక్టర్ సార్ వారికి పంపించి వారు తదుపరి వాళ్ళు ఏమి అక్కడి నుంచి
అంటే ఇప్పుడు ప్రజా సంఘాల వాళ్ళు ఆందోళన చేసిన తర్వాతనే ఇక్కడ సీజ్ చేయడానికి వచ్చినారు, లేకుంటే అది కంటిన్యూషన్గా సాగేది.
వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం. లేదు లేదు, నిన్న ఆల్రెడీ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు సార్ వాళ్ళంతా వచ్చిపోయినారు. కాబట్టి ఈరోజు ధర్నా చేస్తున్నందుకు మళ్ళీ ఆర్డీఓ సార్ వచ్చి మాకు చెప్పినందుకు వచ్చి ఈరోజు లాక్ చేయడం జరిగినది.
ఈ నెల తొమ్మిదో తేదీన ఎక్స్పైర్ డేట్ అయిపోతే పదకొండవ తేదీన పదవ తేదీన ఇరవై రూపాయలు, పదకొండవ తేదీ పది రూపాయలు, అంటే వంద రూపాయలు విలువ చేసేది ఎక్స్పైర్ డేట్ అయిపోయిందని చెప్పేసి ఈరోజు వంద రూపాయలు విలువ చేసేదాన్ని ఇరవై రూపాయలకి పది రూపాయలకి అమ్మడము. దీన్ని స్వయంగా కొంతమంది కొన్నారు. కొన్ని తాగి వాళ్ళు అనారోగ్యానికి పాలయ్యి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయం దగ్గరికి మేము అనారోగ్యానికి గురైనామని చెప్పేసి రావడం జరిగింది. దీనిపైన మేము వెంటనే మీడియా ద్వారా చెప్పడం, ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. నిన్న ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా తనిఖీ చేశారు. తనిఖీ చేసినటువంటి సమయంలో కూడా కల్తీ ఆహారము, కల్తీ శీతల పానీయాలు, అదేవిధంగా ఈరోజు ఎక్స్పైరీ డేట్ అయినటువంటివి అమ్మ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ చెప్పి వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోలేదు, వాళ్ళు అమ్ముడు పోయారు. ఇది కేవలం ఒక సామాన్యమైనటువంటి కొట్టు కాదు. ఈ రా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కార్పొరేట్ సంస్థ రిలయన్స్ సంబంధించినటువంటిది ఉద్దేశపూర్వకంగా ప్రజల ప్రాణాలతో.